హలో, రీసెంట్గా నేను చాలా వీడియోస్లో మీకు చెప్తా ఉన్నాను, సింపుల్ headache వస్తుంది తగ్గట్లేదు అని చెప్పేసి మెడికల్ షాప్స్కి వెళ్ళి టాబ్లెట్స్ అవి తీసుకోవటం, అలాగ ప్రొలాంగ్డ్గా వాడటం అనేది కరెక్ట్ కాదు. మీ దగ్గర ఉన్న న్యూరో స్పెషలిస్ట్ మీరు కలిసి మీకు అసలు ఎందుకు వస్తుంది headache అనేది మీరు ఫస్ట్ దాన్ని డయాగ్నోస్ చేసుకోవాలని చెప్పాను. రీసెంట్గా నేను మొన్న ఒకసారి ఓఆర్సీ క్యాంప్కి వెళ్ళినప్పుడు త్రీ ఇయర్స్గా పేషెంట్ headache తో మల్టిపుల్ ప్లేసెస్లో చూపించుకుని సరిగ్గా డయాగ్నోస్ చేసుకోకుండా తిరుగుతూ టాబ్లెట్స్ వాడుకుంటూ నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. అతనికి కొంచెం హ్యాండ్ వీక్నెస్ ప్లస్ కంప్లీట్గా ఒక పక్కన అటు పక్కన సెన్సేషన్ పోవటం, ఇట్లాంటివన్నీ కూడా నేను క్లినికల్ ఎగ్జామినేషన్లో నేను ఫైండ్ అవుట్ చేసి ఇమీడియట్గా పర్టికులర్ న్యూరలాజికల్ లోకలైజేషన్ చేసి ఆ పేషెంట్కి మనం డయాగ్నోస్ చేసామండి. ఆయనకు ఒక రేర్ డిసీజ్ ఉంది, చీరీ మాల్ఫార్మేషన్ అని, సివి జంక్షన్ డిసీజ్. దానికి ఇమీడియట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగానే వాళ్ళు వెంటనే అడ్మిట్ అయ్యి వాళ్ళకి ఎఫ్ఎండి విత్ డ్యూరోప్లాస్టీ చేయడం అనేది జరిగింది. నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న న్యూరో స్పెషలిస్ట్ ఇమీడియట్గా మీరు కన్సల్ట్ అవ్వడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఆ పేషెంట్కి సర్జరీ చక్కగా అయిపోయింది, బాగా రికవర్ అయ్యారు. Thank you.
నా పేరు కొండా చిత్రం, మా నాన్నగారి పేరు కొండ నాగయ్య. మాది కాటన్పాడు నూజివీడు దగ్గర. మా నాన్నగారికి గత నాలుగు సంవత్సరాల నుంచి బాగా తలనొప్పి వస్తుంది. నాలుగైదు హాస్పిటల్స్ తిరిగాం, చాలా డబ్బులైనాయి. చాలా హాస్పిటల్ తిరిగినా headache వస్తుంది ఇట్లా అని చెప్తున్నారు, కానీ దానికి సొల్యూషన్ ఏం చెప్పలేదు. ఇట్లా అట్లా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి Manvi Hospitals బాలాజీ గారి దగ్గరికి రిఫర్ చేశారు. సార్ దగ్గరికి వచ్చిన తర్వాత సర్జరీ చేయాలని చెప్పారు. ఎంఆర్ఐ స్కాన్ తీసి రెండు రోజుల్లో అడ్మిట్ అవ్వమన్నారు. రెండు రోజుల్లో అడ్మిట్ అయ్యాం. సర్జరీ చేశారు, బాగా జరిగింది అని చెప్పారు సార్. సార్ కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. ఆయనకి హాస్పిటల్స్ కి చాలా thanks. మా నాన్నగారికి ఇప్పుడు అంతా బాగుంది, headache కూడా ఏం రావట్లేదు.